తెలియజేస్తున్నాను.
Thank you అమ్మా. మరి ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి, మొన్న జరిగిన ఎన్నికల్లో 2019లో కేవలం 4000 ఓట్లతోటి, అది కూడా వేరే ఇంకొక జనసేన క్యాండిడేట్ ఉండడం వల్ల క్రాస్ ఓటు కావటం వల్ల కొంత దీంతో అయింది. టెక్నికల్గా గెలవలేదు తప్ప అదర్వైజ్ మనకి ప్రాక్టికల్గా ఎంపీ. మరి అటువంటి భరత్ మరి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాం.
Thank you అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మాట్లాడే ముందు ఆడియన్స్ ఎవరో తెలుసుకుందాం అనుకుంటున్నాను. తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఒకసారి చేతులు ఎత్తారా? జనసేన కార్యకర్తలు అందరూ ఒకసారి చేతులు ఎత్తారా? అందరు యంగ్స్టర్స్ అందరు నుంచుంటున్నారు వెనకాల, ఇక్కడ సైడ్లో ఉన్నారు. ఓకే. లోకేష్ అన్న పాదయాత్రలో 4000 కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తం అన్ని నియోజకవర్గాలు కవర్ చేద్దాం అనుకున్నారు. కానీ ఈ రౌడీ ప్రభుత్వం వల్ల బాబు గారిని ఇల్లీగల్గా అరెస్ట్ చేసి మాకు 52 రోజులు డిలే చేశారు. డిలే చేయడం వల్ల ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో చాలా నియోజకవర్గాలు లోకేష్ అన్న కవర్ చేయలేకపోయారు. అప్పుడు వచ్చినప్పుడు చెప్పారు, గాజువాకలో ముగించినా సరే నేను మళ్ళీ త్వరలో కార్యకర్తలతో సమావేశం పెడతాం అండ్ అందరినీ ఇచ్చాపురం నుంచి స్టార్ట్ చేస్తాం అన్నట్టే ఇచ్చాపురం నుంచి స్టార్ట్ చేసి ఇవాళ వైజాగ్ పార్లమెంట్లో కార్యకర్తలందరితో సమావేశం పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన ఉద్దేశం కూడా శంఖారావం అనేది ఎందుకు చెప్తున్నారు అంటే, రాబోయే ఎలక్షన్స్కి ఇప్పుడు శంఖారావం మోగించి మీ అందరినీ తయారు చేయడానికి. అండ్ మోగింది, ఆల్రెడీ మోగింది. Okay, good. So ఇప్పుడు ఆయన స్టైలు, ఆయన ఆలోచన ఏంటి అని అర్థం చేసుకోవడానికి ఈ సభ కూడా ఒక ఉదాహరణ. ఇప్పుడు మీ ముందు ఇక్కడ 2 సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్స్లో కూర్చున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో సూపర్ 6లో ఏదైతే మన ఆలోచనలు ఉన్నాయో జనాలు ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్లాలని కార్యకర్తలందరికీ ఒక బాధ్యత ఇస్తే, ఏ కార్యకర్తలు అయితే చాలా బాగా చేశారో వాళ్ళు చెప్పుకోలేదు, వాళ్ళని గుర్తించి పిలిపించి వాళ్ళతో ఒక ప్రత్యేక సమావేశం లోపల పెట్టుకుని మళ్ళీ వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి అందరినీ గౌరవించారు. అది లోకేష్ అన్న మీ అందరికీ ఉదాహరణ కోసం మీకు చెప్తున్నాను నేను. ఆయన అన్నాడు కదా, మీరు నా చుట్టూ తిరిగితే మీకు అంత నెగిటివ్ పాయింట్స్, మీరు జనాల చుట్టూ తిరిగితే మీకు అంత గుర్తింపు, మీరు వచ్చి మాకేం చెప్పుకోక్కర్లేదు, ఇప్పుడు టెక్నాలజీ ద్వారా మేమే మిమ్మల్ని గుర్తించి మేమే మిమ్మల్ని పిలుస్తాం. పిలిచిన తర్వాత కూడా మీ బూత్లో ఓటింగ్ ఎట్లా జరిగింది, మీ యూనిట్లో, మీ క్లస్టర్లో ఓటింగ్ ఎట్లా జరిగింది అని గుర్తించిన తర్వాతే మీకు తర్వాత ఏ బాధ్యత అయినా గుర్తింపు అయినా వస్తుంది. అందరూ మీరు గుర్తుపెట్టుకోవాలి. 2019లో ఓడిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బ్యాడ్గా ఉన్నా సరే ఇక్కడ వైజాగ్ పార్లమెంట్లో మాత్రం ఎక్కువ వరకు ఓటర్సు తెలుగుదేశాన్ని గుర్తించారు. ఎందుకంటే ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారిని కూడా 2000 ఓట్లతో అప్పుడు గెలిపించారు అంటే అక్కడ వైసీపీ వేవ్ ఉన్నా సరే అక్కడ ఇక్కడ గంటా గారు అన్నట్టు జనసేన అభ్యర్థి పోటీ చేసి బీజేపీ అభ్యర్థి పోటీ చేసిన తర్వాత కూడా టీడీపీ గెలిచారంటే డెఫినెట్గా జనాలు తెలుగుదేశం మీద కమిట్మెంట్తో విశాఖ ప్రాంతంలో ఉన్నారని మనం చెప్పచ్చు. కానీ అనేక కారణాల వల్ల కార్పొరేషన్ ఎలక్షన్లో మనం అంత బాగా పర్ఫామ్ చేయలేదు. ఇక్కడ అందరి కార్యకర్తలు ఒకసారి గమనించుకోవాలి. సో ఒకరే గెలిచారు మనం 17లో. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ చాలా బాగా ఓటింగ్ జరిగి మన ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎలక్షన్స్లో మనం చాలా మంచి మెజారిటీ 17%తో మన వేపాటి చిరంజీవి గారిని మన ఎమ్మెల్సీగా గెలిపించుకోగలిగాం అంటారు ఉత్తరాంధ్రలో. సో మనకి కిందకి వెళ్ళింది, పైకి వచ్చింది. ఈ 300 రోజుల ప్రయాణంలో లోకేష్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా నడిచినప్పుడు మొదట్లో ఆయన మీద ఉన్న అభిప్రాయంకి ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసరికి కొందరిలో ప్రత్యేకంగా చాలా మార్పు నాకు కనపడుతుంది. ప్రత్యేకంగా ఏంటి అంటే ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరు డబ్బా కొట్టుకుంటున్నారు, ఎవరు జనాల్లో ఉన్నారు అనేది చాలా ప్రత్యేకంగా ఆయనకి అర్థమైపోయింది. ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కూడా ఆయనకి. నాకు బాధ ఏంటి అంటే విశాఖ ప్రాంతంలో ఆయన అంత ఎక్కువ నడవలేకపోయారు. కానీ ఈ ప్రోగ్రాం ద్వారా ఆయన ఆలోచనలు మీ అందరికీ చెప్పుకోగలుగుతున్నారు కాబట్టి మీరందరూ బాగా వినాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎంతమందికి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు వస్తున్నాయి చేతులు ఎత్తండి. ఎక్కువ మంది ఎత్తట్లేదు. ఎవరికి తీసేశారో చేతులు ఎత్తండి. ఎవరన్నా ఉన్నారా ఎత్తే తీసేసిన వాళ్ళు? ఒక 30-40 మంది చేతులు ఎత్తారు. నేను ఎందుకంటున్నానంటే ఈ ప్రభుత్వం ఏ స్పీచ్లో వాళ్ళ లీడర్స్ మాట్లాడినా సరే ఇది పేదవాళ్ళకి పెత్తందారులకి ఉన్న పోరాటం అంట, మేము పెత్తందారులు అంట, వాళ్ళు పేదవాళ్ళంట. అనేక ప్యాలెస్లు ఉన్న నాయకులేమో పేదవాళ్ళు, ఇక్కడున్న వాళ్ళందరేమో పెత్తందారులు. అండ్ ఎప్పుడు అంటారు ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేమంతా పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నాము, పేదల కోసమే ఈ ప్రభుత్వం. నాకు అర్థమైంది అది కాదండి. నాకు అర్థమైంది ఏంటి అంటే మిమ్మల్ని శాశ్వతంగా పేదరికంలో ఉండాలి అని అనుకునే ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటున్నానంటే మీకు కొన్ని పథకాల్లో కొన్ని స్కీమ్స్లో పెట్టారు, లిమిట్స్ పెట్టారు. 300 యూనిట్లు కరెంట్ దాటితే మీకు పథకం కట్. మీ కుటుంబంలో ఎవరన్నా ఒక స్కూటరు ఒక ఫ్రిడ్జ్ కొంటే మీకు పథకం కట్. ఎవరికన్నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎవరన్నా ఫైల్ చేస్తే ఆ కుటుంబంలో పథకాలు కట్. అంటే మీరెవరూ ఆశపడకూడదు, మీ బతుకుతెరువు ఎవరికి ఇంప్రూవ్ అవ్వకూడదు. ప్రత్యేకంగా అర్బన్ ప్రాంతాల్లో ఏంటి అంటే అందరు కోరుకునేది మా బతుకుతెరువు ఇంప్రూవ్ అవ్వాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మాకు డ్రైనేజ్ బాగుండాలి, మాకు వాటర్ బాగుండాలి, ఎలక్ట్రిసిటీ బాగుండాలి అని. దాంట్లో ఏం అభివృద్ధి జరిగిందండి గత 5 ఏళ్ళుగా? మీ అందరూ ఒకసారి గమనించుకోవాలి, 5 ఏళ్ళలో మీ జీవితం ఎట్లా ఇంప్రూవ్ అయింది. ఎందుకంటే నేను వార్డుల్లో తిరుగుతుంటే కరెంటు వైర్ ముట్టుకోక్కర్లేదు, కరెంటు బిల్లు ముట్టుకుంటే చాలు మాకు షాక్ వచ్చేస్తుంది, గత 5 ఏళ్ళుగా 9 సార్లు కరెంటు బిల్లు పెంచేశారు అనేది చాలామంది బాధపడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. సో అభివృద్ధి పథంలో చేయాలి అంటే అర్బన్ కాన్స్టిట్యున్సీస్లో మనకి పెద్ద భూములు కూడా ఉండవు ఇక్కడ పెట్టుబడులు తీసుకుని రావడానికి. కానీ భీమిలి లాంటి ప్రాంతంలో, పెందుర్తి లాంటి ప్రాంతంలో మేము కానీ బాగా ఇల్లులు కట్టి అక్కడ ఏదన్నా పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు సృష్టిస్తే మీ అందరి ఇంట్లో కూడా పిల్లలు బాగుపడతారు. ప్రత్యేకంగా కాలేజీల్లో చదివిన పిల్లలందరూ వాళ్ళకి ఉద్యోగాలు దొరక్క బాగా చదువుకున్న వాళ్ళు రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంత బాగా చదివిన వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు ఇక్కడ ఉండిపోయి పాపం వాళ్ళు గంజాయికి అలవాటు పడడం, ఇంకేదో అలవాటు పడడం, వాళ్ళ జీవితాలు పాడైపోతున్నాయి. చాలా బాధగా ఉంది. దీని మీద చాలా గట్టిగా ఎదుర్కోవాలి. ఒక చాలా ప్రశాంతంగా ఉన్న విశాఖ నగరం కూడా ఇలా ఒక రౌడీజానికి, కబ్జాలకి గురవుతుంది అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా ఈ నార్త్ నియోజకవర్గానికి వస్తే కూడా chandrababu గారు 2020లో మీ అందరికీ గుర్తుందో లేదో, 2020లో ఒక పర్యటనకి ఇక్కడికి వస్తే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జు రౌడీల్ని అందరినీ ఏకట్టు చేసి ఎయిర్పోర్ట్లో ఆయన్ని సిటీ ఎంటర్ అవ్వకుండా చేయడానికి చాలా గోల చేశారు. రోడ్డు మీద మహిళలను కూడా కూర్చోబెట్టేసి ఎంటర్ అవ్వకుండా చేశారు. చాలా బాధేసింది. ఒక ప్రశాంతమైన నగరాన్ని ఇట్లా ఒక రౌడీజంకి చేస్తే అక్కడ పోలీసులు కూడా ఆడియన్స్ మెంబర్స్ లాగా చూస్తున్నారే తప్ప ఎవరు వచ్చి దాన్ని అడ్డుకోలేదు. అన్ని ఎర్ర బుక్లో లోకేష్ అన్న రాసుకున్నారు, చెప్తారు ఇప్పుడు దాని గురించి. అంటే నా పాయింట్ ఏంటి అంటే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వమే రౌడీజం చేస్తుంటే, అది కూడా విమానాశ్రయంలో, ఏదో తెలియని ప్రాంతంలో కాదు, అందరు ప్రపంచవ్యాప్తంగా ప్రతి మీడియా వాడు చూసే విమానాశ్రయంలోనే అలా రౌడీజం చేస్తూ ఉంటే వదిలేశారంటే మనం ఎట్లాంటి దారికి వెళ్తున్నామో మీ అందరూ ఒకసారి గమనించండి. మన మళ్ళీ ఇంకోవైపు దొంగ ప్రేమ చూపిస్తారు. మనకి రాజధాని అని ప్రాంతాలని చిచ్చుపెట్టి 3 రాజధానులు చెప్పి ఇక్కడ మేము చాలా అభివృద్ధి చేసేస్తాము అంటారు. ఏం అభివృద్ధి చేశారబ్బా అని 5 ఏళ్ళలో అంటే ఒక పెద్ద లిస్టు చూపిస్తారు. ఆ పెద్ద లిస్ట్ ఏంటంటే ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఏమేమి ఎరగొట్టారు అని. గంటగారు ఆఫీస్ ఎరగొట్టడానికి ట్రై చేశారు, మా దగ్గర గీత యూనివర్సిటీ గోడ ఎరగొట్టారు, గాజువాకలో పల్లా గారి బిల్డింగ్ ఎరగొట్టారు. వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అంటే అందరు వెళ్ళి బిల్డింగ్లు ఎరగొట్టడం, కట్టడం అనేది ఏమీ లేవు. ఏదన్నా ఒకటి కట్టారు అంటే ఋషికొండను గొరిగేసి అక్కడ వాళ్ళ క్యాంప్ ఆఫీస్ కట్టుకున్నారు వాళ్ళు. సో మీకు ఎట్లాంటి ప్రభుత్వం కావాలి, ఎట్లాంటి ప్రభుత్వం మనం తెచ్చుకోవాలనేది కార్యకర్తలు, జనసేన టీడీపీ కార్యకర్తలు బాగా ఆలోచించుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది. జనాలు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు, కానీ కార్యకర్తల మీద బాధ్యత ఏంటి అంటే ఓటర్ వెరిఫికేషన్ అన్ని సరిగ్గా జరిగినాయా లేదా, అందరికీ వాళ్ళ ఓటు ఎక్కడుంది, ఎందుకంటే ఓటర్స్ ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు కాబట్టి వాళ్ళని కన్ఫ్యూజ్ చేద్దాము, వాళ్ళ ఓట్లు ఒక బూత్ నుంచి తీసేసి ఇంకో బూత్లో పెట్టేద్దాము, ఫ్యామిలీ ఓట్లు కూడా ఒక ఇంట్లో ఉన్నా సరే 3 బూతుల్లో ఓట్లు పెట్టడం, ఇట్లాంటివన్నీ జిమ్మిక్స్ వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎన్ని చేసినా సరే ఇవాళ వాళ్ళకి ఓటమి తథ్యం. తప్పకుండా సరే తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వస్తుంది. ఇవాళ లోకేష్ అన్నకి మామూలుగా 3 మీటింగ్లు ఉన్నా సరే ఇవాళ 4 మీటింగ్లు పెట్టుకున్నారు. సో ఎక్కువసేపు మాట్లాడడం కాదు, సబబు కాదు కాబట్టి ఒక్కటి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరి తరపున లోకేష్ అన్నకి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, గత 15-20 ఏళ్ళుగా మాకు ప్రతి ఎలక్షన్స్కి ఇక్కడ ఎమ్మెల్యేనో ఇన్ఛార్జ్ మారడము, తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తలు నిరుత్సాహపడటం, ఇబ్బందులు పడడం అనేది మేము చూస్తూ ఉన్నాం. నాకు అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. లోకేష్ అన్న రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మనకి ఎలక్షన్ గెలుపు కోసం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే కార్యకర్తలందరూ పనిచేసి గెలిపించుకుంటాం. కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది బాధ్యత ఏంటంటే, లీడర్షిప్ ఎవరున్నా సరే మన కార్యకర్తలు ఇక్కడ బాగా డెవలప్ అయ్యి వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉండేటట్టు, ప్రత్యేకంగా నేను మాత్రం తప్పకుండా మీ అందరి కోసం ఉంటాను. ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఇన్ఛార్జ్ అయినా సరే మీ అందరి కోసం నేను ఉంటాను. మీకు ఏ యాక్సెస్ ఉన్నా సరే, మీకు మీ ఎమ్మెల్యే దగ్గర న్యాయం దొరకపోయినా మీరు తప్పకుండా నా దగ్గర రావచ్చు. కానీ లోకేష్ అన్న సమీక్షలో మీరు చెప్పాలి కాబట్టి ఈ ఇష్యూస్ కూడా ఆయన నోటీస్కి నేను చెప్తున్నాను. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. Thank you.
Thank you Bharat గారు. మరి ఇప్పుడు మనందరం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న లోకేష్ గారు మాట్లాడే ముందు ఒక్క రెండు విషయాల గురించి మనం చెప్పాలి.